गुड ईवनिंग सोडे अवर डिस्कशन इज रिप्रोडक्टिव सिस्टम प्रत्युत्पत्ति व्यवस्था सो रिप्रोडक्टिव सिस्टम दिशा इप्ड वैसे आल सिस्टम आर्मन इन आर इट इज ओन दिस्टम इज डिफरेंट इन मेल अंड फिमेल रिप्रोडक्ट सिस्टम सो रिप्रोडक्टिव सिस्टम दिशक् न्यू जनरेशन आफ् स्प्रिंग दिन ओके आफ् स्प्रिंग तैयार उपयोगपे सिस्टम सो रिप्रोडक्टिव सिस्टम लिश इज डि इलाटो मेल सिंबल द फिमेल ओके मेल रिप्रोडक्ट सिस्टम फिमेल रिप्रोडक्टिविस्टम इज स्टी अबउट दि Reproductive organs and producing the offsprings, and uh, in male, the reproductive system study along with the urinary system. Okay, so urinary system urinary system plus reproductive system that is urology. Urology low, uh, study about the urine formation as well as the study about the male reproductive system and the doctor the specialist called urologist urologist who study about the urinary system as well as about the male reproductive system the urology then female reproductive system the study of female reproductive system and problems associated with the female reproductive system comes under gynecology स्पेलिस्ट फि हू डी प्रॉब प्रासे गैनाकिस्टे गजी का अभी च वेलिस्ट गलिस्ट गलिस्ट नव दिस रिप्रट सिज असोसेटेड हिप एरिया सो इला मन अभी సో ఇక్కడ ఈ ఏరియాలో ఉంటుంది లైక్ ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అయితే ఇక్కడ ఉంటుంది ఇక్కడ ఓవెరీస్ ఉంటాయి ఈ భాగంలో ఉంటుంది ఓకే అండ్ మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా ఇదే భాగంలో ఉంటుంది ఓకే మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఆల్సో బాడీకి ఈ పార్ట్లో ఉంటుంది లోవర్ ఆబ్డోబిన్కి Lower part. So now we will see today about the male reproductive system. So reproductive system is two, male and female. So male the system. So male reproductive system. నోట్ టీ పాయింట్స్ అన్ని కూడా క్లోజ్ గా అబ్జర్వ్ చేయండి మేల్ ప్రొడక్టి సిస్టమ్ ఇందులో ఫస్ట్ టెస్టీస్ ఏమేమి భాగాలు ఉంటాయి అంటే టెస్టీస్ ఉంటాయి ఓకే దెన్ యురేత్రా ఉంటుంది దెన్ పెయినిస్ ఉంటుంది టెస్టిస్ సిరేత్రాస్ టెనిస్ దీస్ ఆర్ ద మెయిన్ రిప్రొడక్టివ్ ఆర్గాన్ ఆఫ్ ది మెయిన్ రిప్రోడక్టివ్ సిస్టమ్ సో టెస్టిస్ ఇక్కడ టేస్టీస్ ఉంటాయి ఈ టెస్టిస్ ఎక్కడైతే ఉంటాయో ఆ భాగాన్ని స్క్రోటమ్ అంటారు స్క్రోటమ్ అంటారు ద టేస్టిస్ టేక్ ఇన్ ప్లేస్ ఇన్ ద స్క్రోటమ్ ఏరియా ఓకే So, this is a bag like structure hanged to the uh, lower abdomen outside of the body and this is uh, act as a sac to the uh, testis, okay? that is a scrotum. This is a uh, support to the uh, testis to having inside the scrotum and uh, this is divided, uh, slightly divided in two parts, so that is the middle part called as a raphe. దీన్ని రాఫే అంటారు సో మిడిల్ లో కొంచెం డివైడెడ్ లాగా ఉంటుంది ఓకే దిస్ ఇస్ రాఫే అండ్ దిస్ ఈస్ అబ్జర్వ్డ్ యాజ్ ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ నుంచి రాఫే అంటారు ఒకవేళ ఇంటర్నల్ అయితే ఇంటర్నల్ లో ఎలా డివైడ్ అంటే దీన్ని సెప్టమ్ అంటారు సెప్టమ్ సో ఇన్ ఇంటర్నల్ ఆల్సో దట్ ఇస్ డివైడెడ్ ఇంటూ టూ పార్ట్స్ దట్స్ కాల్డ్ సెప్టమ్ సో రైట్ అండ్ లెఫ్ట్ పార్ట్ సో మధ్యలో సెప్టమ్ అని ఉంటుంది ఇంటర్నల్ Okay, so that divides into testicles. So testis and under, testicles and under. Okay, uh, first in pregnancy period, the testicles will be in, uh, inside of the body, body But at the seventh month, seventh month of the pregnancy, the testicles will be uh, takes place into the scrotum. Scrotum, okay. అవి వచ్చేస్తాయి సెవెంత్ మంత్ నుంచి ఓకే దెన్ అవి బయట ఉంటాయి అనమాట బాడీ బయట నవ్ సో టెస్టికిల్స్ ఈజ్ ఎ మెయిన్ మెయిన్ ఆర్గాన్ వీ కెన్ సే దట్ విచ్ ఈస్ రెస్పాన్సిబుల్ ఫర్ ద రిప్రొడక్షన్ అండ్ రీప్రొడక్టివ్ ప్రాసెస్ ఆల్ ది ప్రాసెస్ ఓకే సో లో ఏం ఏం ఏమవుతుంది అంటే ఇక్కడ స్పెర్మ్ తయారవుతుంది ఓకే స్పెర్మ్ తయారవ్వడం ఏమంటారు అంటే స్పెర్మాటో జెనెసిస్ అంటారు స్పెర్మాటో జెనెసిస్ స్పెర్మాటో సో టెస్టిల్స్ లో ఇవి లోబిల్స్ ఉంటాయి ఇది మనకు కనబడుతుంది కదా ఎగ్ లాగా ఓవిల్ షేప్ లో ఉంటుంది ఓవిల్ షేప్ అంటాం సో దీని లోపల లోబిల్స్ ఉంటాయి సో అరౌండ్ అప్రాక్సిమేట్ టూ హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ లోబిల్స్ ఉంటాయి లోపల ఇంటర్నల్ అరేంజ్మెంట్ లోబిల్స్ ఉంటాయి సో లోబిల్స్ అంటే చిన్న చిన్న భాగాలు కంపార్ట్మెంట్స్ లాగా ర్యాక్స్ లాగా చిన్న చిన్న ఆ లోబిల్స్ లో ఈచ్ లోబిల్ హ్యావింగ్ కాయిల్డ్ కాయిల్డ్ లాగా ఉంటుంది కాయిల్డ్ కాయిల్డ్ ట్యూబిల్స్ ఉంటాయి ట్యూబ్స్ మీన్స్ స్మాల్ కొంచెం స్మాల్ అయినా లార్జర్ అయినా ట్యూబ్ లాగా స్ట్రక్చర్ ఉంటే ట్యూబ్స్ అంటాం అంతకంటే ఇంకా స్మాల్ వెళ్ళిపోయినాక ట్యూబెల్స్ అంటాం ఓకే సో ట్యూబిల్స్ సో కాయిల్డ్ ట్యూబెల్స్ కాయిల్ అంటే మన కాయిల్ ఎట్లా ఉంటుంది ఇట్లా కొన్ని వైర్స్ ఉంటాయి కదా ఇట్లా చుట్టి ఉంటాయి రౌండ్ రౌండ్ గా సో అలా చుట్టి ట్యూబెల్స్ ఉంటాయి దీని లోపట లలో ట్యూబెల్స్ ఉంటాయి ఈ ట్యూబెల్స్లలో స్పెర్మాటోజెనిసిస్ విల్ టేక్స్ ప్లేస్ ఇన్ దిస్ కాయిల్డ్ ట్యూబెల్స్ ఓకే ఫర్ ది స్పెర్మాటోజెనిసిస్ స్పెర్మాటోజెనిసిస్ కోసం మెయిన్ కండిషన్ ఏంటంటే దేర్ షుడ్ బి టెంపరేచర్ టూ టు త్రీ డిగ్రీ సెంటిగ్రేడ్ టూ టు త్రీ డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర మాత్రమే స్పెర్మాటోజెనిసిస్ విల్ టేక్స్ ప్లేస్ అండ్ బికాస్ ఆఫ్ దాట్ ద స్ప్రోటమ్ ఆర్ టెస్టిల్స్ ఆర్ అవుట్ సైడ్ ఆఫ్ ద బాడీ వై బికాస్ బాడీ టెంపరేచర్ ఎంత ఉంటుంది థర్టీ సెవెన్ డిగ్రీ ఉంటుంది బాడీ టెంపరేచర్ థర్టీ సెవెన్ డిగ్రీ ఉంటుంది రూమ్ టెంపరేచర్ అంటే జనరల్ గా ఒక స్టాండర్డ్ పెట్టారు వరల్డ్ వైడ్ గా సో రూమ్ టెంపరేచర్ అనేది ట్వంటీ ఫైవ్ డిగ్రీ ఉంటుంది ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సెవెన్ డిగ్రీ దాకా కానీ ఈ టెంపరేచర్స్కి భిన్నంగా ఇక్కడ లోపల్ టెంపరేచర్ ఎంత అవసరం ఉందంటే जस्ट टू टू थ्री डिग्री अवसर हुई बिकाजैट मेटरे दिशरवी टेपरेश टेपरेश अरेचर एपड़ तक अब स्क्रोटम विंट्राक्ट का so scrotum skin will get contracts and it will uh, comes together. okay, near so while it coming uh, towards very adjacent to the body, it will get the body temperature to get warm up. warm body temperature is the tissues. and to prevent, avoid the loss of the temperature from this scrotum, the skin gets that uh, contraction. అండ్ వైల్డ్ టెంపరేచర్ కొంచెం ఎక్కువ అయింది అనుకోండి దెన్ స్కిల్ విల్ స్కిన్ విల్ గెట్ రిలాక్స్ సో అది రిలాక్స్ అవుతుంది ఓకే సో రిలాక్స్ అయినప్పుడు టెంపరేచర్ అనేది మళ్ళీ మెయింటైన్ చేసుకుంటుంది ఎంత కావాలో అంత రావడానికి సో దిస్ ఈస్ ఫ్యూచర్ ఆఫ్ ది స్కోటమ్ సో స్పెర్మాటోజెనిసిస్ లో ఒక ఫోర్ స్టెప్స్ ఉంటాయి ఆ ఫోర్ స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ ప్రైమరీ స్పెర్మాటో సైడ్స్ అంటాము स्पेरमेटो सै प्रमोटो सैट सो स्पेरम तैयार मुझे स्पेरमेटोसै दी स्पेमटो सैके स्पेमटोजेस दम अवता है సో జనరేట్ అయింది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే ఈ విధంగా ప్రాసెస్ స్పెమ్ సెల్స్ దాకా వస్తుంది దీనికి ఎంత టైం పడుతుంది అంటే సిక్స్టీ ఫైవ్ ఫైవ్ డేస్ ఫ్రమ్ సిక్స్టీ ఫైవ్ డేస్ టు సెవెంటీ ఫైవ్ డేస్ టేక్స్ టైం టు ఫార్మేషన్ ఆఫ్ ది స్పెమ్ సెల్స్ ప్రైమరీ నుంచి స్పెమ్ సెల్స్ దాకా ఓకే సో ఇది ఇక్కడ తయారైంది ఓకే స్క్రోటంలో టెస్ట్ ఇక్కడ తయారైనాక ఇక్కడ నుంచి అది ట్రాన్స్ఫర్ అవ్వాలి సో దిస్ విల్ బి ట్రాన్స్ఫర్ టు దిస్ ట్యూబ్ ఇట్ ఇస్ కాల్డ్ ఎపిడి డైమిస్ దీని ఏమంటారు అంటే ఎపిడి డైమిస్ అంటారు ఎపిడి epididymis epididymis so the sperm cells formed in the epididymis lost they then epididymis from this will be transferred to here so sper sperm vesicles unta ikkada sperm duct unta okay then sperm duct unta idi urethra epididymis స్టెపిడి డైమెండ్స్లో స్పెండ్ సెల్స్ విల్ గట్ ఇంటూ ది అప్పుడు అప్పుడప్పుడు మేచూర్ అవుతాయి మేచ్యూర్ స్పెర్మ్ సెల్స్ ఓకే ఈ స్పెమ్ సెల్స్ నుంచి మేచ్యూర్ స్పెండ్ సెల్స్ రావడానికి కనీసం ఫోర్టీన్ డేస్ పడుతుంది ఫోర్టీన్ డేస్ ఆఫ్ టైం ఇట్ విల్ బి టేక్స్ టు మెచ్యూర్ దట్ స్పెర్మ్ సెల్స్ సో ఫిమేల్స్ లో ఏ విధంగా ట్వంటీ ఎయిట్ డేస్ ది సైకిల్ ఉంటుంది स्पर्म सेल्स लो 14 डेज दी स्पर्म मैच्योर అవడానికి టైం పడుతుంది ఓకే బట్ ఇట్ విల్ బి ఫామ్స్ ఎవరీ డే ఓకే స్పెర్మ్ సెల్స్ ఎవరీ డే ఫామ్ అవుతాయి సో దనిసమ్ అప్రోక్సిమేట్లీ 300 మిలియన్స్ ఆఫ్ స్పెర్మ్ సెల్స్ ఫామ్ అవుతాయి పర్ డే ఎవరీ డే ఎన్ని మిలియన్స్ లో స్పెర్మ్ సెల్స్ ఫామ్ అవుతాయి ఓకే दपटी ड इट वि हिये यूरे टेस्ट यूरे यूरे कनेक्ट कनेक्ट इन इकट्स यूरीनरी ब्लाडर दिश यूरी ब्लाडर యూరినరీ బ్లాడర్ దిస్ టేక్స్ ప్లేస్ జస్ట్ నియర్ బై యూరినరీ బ్లాడర్ యూరినరీ బ్లాడర్ పక్కనే ఉంటాయి ఇవి సో ఇక్కడ నుంచి యూరినరీ బ్లాడర్ నుంచి యూరిన్ కూడా పాస్ అయ్యేది ఇది పాస్ అయ్యేది ఒకటి ట్యూబుల్స్ తో ఓకే యూరిన్ యూరినాల్స్కాన్స్ త్రూ దిస్ టు పాస్ From excrete from the body, outside to the body, as well as this uh e tubules Kuda. So this is urethra is uh, a connecting tube, connecting duct or tube, to, to both, uh urinary system and reproductive system. Okay, uh this is uh, having six to eight uh, inches long, okay, okay twenty centimeters approximately. फ्रम हि टू हिस्टर एक्सटर्नल फाम अः स्पे वा वस्तु दारे ऐडअप दट सीमेंट సో సిమెన్ ఆల్సో యాడెడ్ టు ది స్పెమ్ సెల్స్ అండ్ అది సీమన్ ఫామ్ లోనే వచ్చేస్తుంది సో సీమెన్ ఫ్లూయిడ్ లో స్పెర్మ్ సెల్స్ ఉంటాయి ఓకే ఇలా ది సీమెన్ ఇస్ లిక్విడ్ విచ్ ఇస్ నారిషస్ ది స్పెమ్ సెల్స్ సో స్పెమ్ సెల్స్ నారిష్మెంట్ చేయడానికి దాన్ని గా ఉంచడానికి దాన్ని సాఫ్ట్ గా ఫ్లో చేయడానికి ట్రావెల్ చేయడానికి ఇట్లా హెల్ప్ చేస్తాయి సో వీటిలో కొన్ని మనకు ప్రోటీన్స్ ఉంటాయి కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి కొన్ని కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ లెవెల్ ఉంటాయి షుగర్స్ ఉంటాయి ఫర్ ఎనర్జీ పర్పస్ లైక్ ఫ్రాక్టోజ్ ఉంటుంది సో ఫ్రోజోజ్ అనే గ్లూకోజ్ నుంచి మనకు ఏటీపీ వస్తుంది గ్లైకాలసిస్ ప్రాసెస్ అయినాక ఏటీపీ వస్తాయి ఆ ఏటీపీ అనేది ఎనర్జీ ఇలా వెళ్ళడానికి అలా సో ఇక్కడ నుంచి యురేత్రా అండ్ యురేథ్రా దిస్ ఇస్ ట్యూబెల్ ఇంటర్నల్ ట్యూబెల్ ఇన్ టు పెనిస్ టెనిస్ ఈజ్ ఎక్స్టర్నల్ ఆర్గాన్ ఆఫ్ మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అండ్ పెనిస్ తర్వాత ఇక్కడ లాస్ట్ అంచుకు వచ్చేసి దీని గ్లాన్స్ పెనిస్ అంటారు గ్లాన్స్ పెనిస్ ఓకే దీని పైన ఒక స్కీన్ ఉంటుంది ఆ స్కీన్ ని ప్రిఫ్యూజ్ అంటారు द एक्सटर्नल अब लू स्की क्रीपीजन फोर स्की ओपनिंग एरीफिस अटार एक्सटर्नल एक्सटर्नल यूरेथ्रीन ओपनिंग एक्सटर्नल ओपनिंग टू द फ्रम दी दूरेथ्रो सोन मेडअप विथ सूस टू थ्री कई टिश्यूस उ दीन लो इलाश्यू उ ఇట్లా టిష్యూస్ తో ఫామ్ ఉంటుంది వన్ టూ త్రీ ఇట్లా కార్పొరా కార్వినోస కార్పస్ పాంజియోసమ్ అని అంటారు కార్పొరా ఇది కార్పొరా కార్వినోస కార్పొరా కార్వినోస దీని దిస్ ఈస్ కార్పస్ స్పాంజియస్ కార్పస్ స్పాంజియస్ ఆర్ దిష్యూస్ విచ్ ఇస్ హ్యావింగ్ ఆఫ్ బ్లడ్ వెజెల్స్ ఇన్ దాట్ సో వెన్ ఎవర్ రిప్రోడక్టి సిస్టమ్ లో ఎప్పుడైతే ఆ ప్రాసెస్ అనేది రిక్వైర్డ్ ఉందో అప్పుడు ఈ ఈ టిష్యూస్ లో ఉన్న బ్లడ్ వెజెస్ లో బ్లడ్ అనేది ఫ్లో పెరుగుతుంది సో వైల్ బ్లడ్ ఫ్లో ఈ ఫ్లోయింగ్ టువర్డ్స్ దిస్ కార్ఫోరా కార్బెనోసా అండ్ కార్పస్ స్పాంజియస్ సో ఈ ఇందులో బ్లడ్ వెజిల్స్ డైలేట్ అవుతాయి సో బ్లడ్ వెజిల్ డైలేట్ అవడం అంటే దాని డయామీటర్ పెరుగుతుంది ఒక అది పెద్ద అవుతుంది బ్లడ్ వస్తుంది కాబట్టి దెన్ ఇట్ విల్ బి గెట్ ఇరెక్టైల్ అండ్ ఇట్ ఇస్ వెరీ ఈజీ టు డెలివర్ దట్ స్పెర్మ్ ఇన్ టు ది ఫీమేల్ रिप्रोडक्टिव సిస్టం అలా అదే సో This is how the male reproductive system process uh,

మీరు హ్యాండ్ రేజ్ చేయండి హ్యాండ్ హెడ్ అంటే ఓకే హి హెడ్ లో ఫ్రంట్ భాగం యాక్రోజోమ్ అంటది ఇపైన హెడ్ ముందట ఉన్నటువంటి భాగం యాక్రోజోమ్ అంటారు ఓకే which is used to uh, break down the ovil cell in the female సర్ జపన్ హరినాథ్ సార్ చెప్పండి ఒక్కసారి అంటే కొంచెము టాపిక్ అనేది కొత్తది కాబట్టి చాలా మందికి అర్థం అంటే వాళ్ళకి క్యాచ్ చేయలేకపోతున్నారు కొంచెం గా మెయిన్ పాయింట్స్ బ్రీఫ్గా తెలుగులో చెప్పండి ఒక్కసారి మళ్ళా మా స్టూడెంట్స్ కి చెప్పినట్టే ఫ్లో లో వెళ్ళిపోయినట్టున్నా ఓకే ఓకే సో రెండు భాగాలు ఉంటాయి ఒకటి హెడ్ ఒకటి టైల్ హెడ్ భాగంలో ఉన్న ముందు పోర్షన్ ని ఆక్రోజోమ్ అంటారు ఓకే తర్వాత ఇక్కడ టెయిల్ భాగంలో హెడ్ కి దగ్గర నెక్ ఉంటుంది ఇలా దీని మైటోకాండ్రియా అంటాము ఇక్కడ మైటోకాండ్రియా అంటే మనం సెల్ లో విని ఉంటాము మైటోకాండ్రియా కాల్డ్ యాజ్ ఎ పవర్ హౌస్ ఆఫ్ ది సెల్ సో ప్రతి సెల్ కి మనకు ఏదైతే ఎనర్జీ ఇవ్వాలో దాన్ని మైటోకాండ్రియా నుంచి వస్తుంది ఎనర్జీ సో ఇప్పుడు ఈ సెల్ కి కూడా ఎనర్జీ ఇవ్వడానికి ఇక్కడ మైటోకాండ్రియా ఉంటుంది అండ్ దిస్ టేల్ పార్ట్ టేల్ భాగం ఏంటంటే అది మూమెంట్ కి హెల్ప్ చేస్తుంది ఒకటేమో ఎనర్జీ రెండవది మూమెంట్ సో మనము అదేది స్పేస్ లో ఏదైనా సాటిలైట్ అవి పంపించేటప్పుడు వెహికల్స్ కూడా ఉంటాయి కదా దానికి అట్లా రెండు భాగాలుగా ఉంటాయి అవి మనం లాంచింగ్ చేసినప్పుడు పైకి వెళ్ళిపోతుంది తర్వాత వీడిపోతాయి మళ్ళీ ఓన్లీ సాటిలైట్ అనేది ల్యాండ్ అవుతుంది పోయి మూన్ మీద ఏదైనా గ్రహాల మీద అలాగే ఇక్కడ టేల్ భాగము హెల్ప్ చేస్తుంది ఆ మూమెంట్ కోసము అప్పుడు ఆ హెడ్ అనేది హెడ్ లో మనకి ఇక్కడ న్యూక్లియస్ ఉంటుంది కేంద్రకం ఉంటుంది న్యూక్లియస్ సో ఇది న్యూక్లియస్ కేంద్రకం ఉంటుంది దిస్ దిస్ క్యారీస్ ద జీన్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి దానిలో సో జీన్స్ అనేది అది క్యారీ చేస్తాయి సో జీన్స్ అంటే మన క్యారెక్టరిస్టిక్స్ అన్ని సో మనం ఎలా ఉన్నామనేవి అన్ని ఇన్ఫర్మేషన్ ఆ కోమోజోమ్స్లో జీన్స్లో ఉంటుంది న్యూక్లియస్లో సో ఇది తీసుకెళ్తుంది సో ఇక్కడ వరకు ఇది మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాసెస్ మళ్ళీ ఒక క్లాస్లో మనం ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాసెస్ అయినాక రెండు రెండు ప్రాసెస్లు విన్నాక తర్వాత ఫర్దర్ ప్రాసెస్ అనేది విన్నప్పుడు మనకు అది సీక్వెన్స్ అనేది అర్థమవుతుంది అప్పుడు సో ఇక్కడ వరకు దిస్ ఇస్ హౌ ద మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ లో భాగాలు ఏమేమి ఉంటాయి అవి ఎలా పనిచేస్తాయి అనేది ఉంది ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు తెలుగులో రివైజ్ చేస్తాను షార్ట్గా సో మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ లో మెయిన్ భాగాలు టెస్టీస్ ఉంటాయి టెస్టికిల్స్ అంటారు దెన్ యురేత్రా ఉంటుంది తర్వాత తర్వాత ఇది పెనిస్ ఓకే మూడు భాగాలు ఉంటాయి సో టెస్టికిల్స్ అనేది స్క్రోటమ్ అనే భాగంలో ఉంటాయి సో స్క్రోటమ్ ఈజ్ ప్రొటెక్టివ్ భాగం అంటే దాని సంరక్షణ కలిగిస్తుంది ఓకే డిఫెన్స్ చేస్తుంది సో ఇందులో ఉంటాయి ఇందులో కాయిల్స్ లాంటి ట్యూబ్స్ ఉంటాయి సో ఇట్లా కాయిల్ కాయిల్ అయినట్టు దెన్ ఓకే మెసేజ్ వచ్చింది ఫస్ట్ నుండి రిపీట్స్ ఓకే ఫస్ట్ నుండే ఇది సో రీప్రొడక్టివ్ సిస్టమ్ దిస్ ఇస్ మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ఓకే మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఫస్ట్ వచ్చేసి టేస్టీస్ ఓకే టేస్టీస్లో లో ఇక్కడ కాయిల్స్ లోబిల్స్ ఉంటాయి సో టేస్టీస్ లోపల లోబిల్స్ ఉంటాయి ఇట్లా స్మాల్ స్మాల్ ఛాంబర్స్ లాగా ఉంటాయి ఆ ఛాంబర్స్లలో అంటే ర్యాక్ లాగా దానిలలో కనీసం అవి త్రీ టూ హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ లోబిల్స్ ఉంటాయి మొత్తం టేస్టీస్లో సో ఒక్కొక్క లోబుల్లలో మళ్ళీ కాయిల్డ్ కాయిల్డ్ ట్యూబిల్స్ ఉంటాయి అంటే కాయిల్ ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఉంది కదా వైర్ ఇది డైరెక్ట్ ఇట్లా కాదు సో ఇది ఇలా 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 మొత్తం కాయిల్డ్ అయి ఉంటాయి ఇలా ఇట్లా ఓకే సో కాయిల్డ్ ఉంటాయి సో వీటి లోపల ఏంటంటే మనకు స్పెరోటో జెనసిస్ అనేది తయారవుతుంది ఓకే శుక్రకణాల ఉత్పత్తి అనేది ఇక్కడ తయారవుతుంది టేస్టీస్లో సో అది తయారయ్యేది ఫోర్ స్టేజెస్ ఉంటాయి ప్రైమరీ స్పెర్మటోసైట్ సైట్ అనేది ప్రాథమికంగా తర్వాత సెకండరీ ఓకే సెకండరీ ఆ తర్వాత సెల్స్ లాగా ఫామ్ అవుతాయి ఈ సెల్స్ ఇక్కడ నుంచి ట్రావెల్ అవుతాయి సెమినల్ వ్యాసిక్యూల్స్ అనేవి ఏపీడీ డైమిస్ నుంచి ట్రావెల్ అవుతాయి సో ఆ ట్యూబ్ ని మనం ఏపీడీ డైమిస్ అంటాం ఇక్కడ తయారైన వాటిని అక్కడ క్యారీ చేసే ట్యూబ్స్ ఓకే సెమినల్ వ్యాసిక్యూల్స్ కూడా అంటాం అది అనమాట సెంట్రుల నుంచి వెళ్ళేటప్పుడు సెమినల్ వ్యాసిక్యుల్స్ నుంచి సిమెన్ కూడా దానికి యాడ్ అవుతుంది సో స్పెర్మ్ సెల్స్ వేరు సిమెన్ వేరు సిమెన్ ఇస్ ఏ ఫ్లూయిడ్ మిల్కీ కన్సిస్టీ ఉన్న ఫ్లూయిడ్ ఉంటుంది దాని లోపల ఈ శుక్ర కణాలు ఉంటాయి స్పర్మ్ సెల్స్ సో ఇవి వచ్చి ఇక్కడ స్టోర్ అవుతాయి బ్లాడర్ దగ్గర దెన్ ఎప్పుడైతే ఈ స్టిమ్యులేషన్ కలుగుతుందో అప్పుడు ఈ బ్లాడర్ నుంచి ఇది ఇజాక్యులేషన్ అనేది అవుతాయి థ్రూ యురేత్రా నుంచి ఇవి బయటికి ఎక్స్పెల్ అవుతాయి బయటికి వెళ్ళిపోతాయి ఓకే యురేత్రా ఇస్ ఏ ప్యాసేజ్ యురేత్రా ఏంటంటే అది ఒక ప్యాసేజ్ యూరినరీ సిస్టమ్ నుంచి యూరిన్ ని క్యారీ చేయడానికి అండ్ స్పెర్మటోజెనిసిస్ అంటే స్పెర్మ్ ఆ ఉత్పత్తి చేసే ప్రక్రియని స్పెర్మాటోజెనిసిస్ అంటారు కి మీనింగ్ ఏంటంటే తయారవ్వడం అంటే జనరేట్ చేయడం అన్నమాట మనం జనరేట్ చేయడం జనరేషన్ అంటే తయారవ్వడం అంటాం కదా అట్లా సైన్స్ లో జెనెసిస్ వర్డ్ వాడతారు ఓకే గ్లూకోనియోజెనిసిస్ అంటే గ్లూకోజ్ తయారవ్వడం స్పెర్మాటోజెనిసిస్ అంటే స్పెర్మ్ సెల్స్ తయారవ్వడం అలా సో ఈ విధంగా ఇక్కడ స్టోర్ అయినవి క్యారీ అవుతాయి సో యూరెత్రా చెప్తున్నాం కదా ఇది ట్యూబ్ వెల్ సో యూరినరీ సిస్టమ్ నుంచి యూరిన్ పాస్ అవ్వడానికి దెన్ రిప్రొడక్టివ్ సిస్టమ్ లో స్పెమ్ సెల్స్ అలాంగ్ విత్ సిమెంట్ పాస్ అవ్వడానికి యూరేత్ర అనేది ఒక ప్యాసేజ్ ఓకే ఈ ప్యాసేజ్ ద్వారా బాడీ నుంచి అవుట్ సైడ్ ట్రావెల్ చేసేస్తాయి దీనిలో నుంచి అది దెన్ పెనిస్ ఇస్ ఎక్స్టర్నల్ పార్ట్ ఎక్స్టర్నల్ ఆర్గాన్ ఆఫ్ దిస్ మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ సో దిస్ ఇస్ మేడప్ విత్ సమ్ కైండ్ ఆఫ్ టిష్యూస్ వాటిని కార్పొరా కార్వినోస అంటారు కార్పస్ పాన్జిసమ్ అంటారు సో ఈ టిష్యూస్లో బ్లడ్ వెజిల్స్ చాలా ఉంటాయి ఆ బ్లడ్ వెజిల్స్లలో బ్లడ్ ఫ్లో అయినప్పుడు అవి ఇరెక్టైల్ అనేది అవుతాయి అప్పుడు ఈ ఇజాక్యులేషన్ జరిగినప్పుడు స్పెరమ్ సెల్స్ అనేది ఎక్స్పెల్ అవుతాయి అవుట్ సైడ్కి సో దిస్ ఇస్ ఇంతవరకు రిప్రొడక్టివ్ సిస్టమ్ కొన్ని తెలుగు పదాలు దీనికి ఉండవు కాబట్టి అన్ని ఇంగ్లీష్ ఇంగ్లీష్ చెప్పాల్సి వచ్చింది అనమాట అలా డౌట్స్ ఉంటే అడగండి ఎవరైనా అడుగుతారా వందన గారు తెలుగులో మీకు తెలిసి మీకు అర్థమైంది ఇందులో మీకు ఎవరెవరికి ఏమర్థమైందో తెలుగులో ఏమైనా చెప్పాలా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి पुनरुत्पत्ति